That is our dedication. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, లేకపోతే మీకు ప్రాజెక్ట్ పైన ఏదైనా మీరు కూడా నమ్మరు కానీ ఇని ఇని కంఠపాఠం అయిపోయింది. ఎక్కడ గ్యాప్ వన్, ఎక్కడ గ్యాప్ టూ, ఎక్కడ గ్యాప్ త్రీ, ఎక్కడ ఈసీఆర్ఎఫ్
Thirty four times sir. మీరు మేము ట్రావెల్ చేసి thirty four times.
Thirty four times వచ్చాము. అంటే బా బాధ మనకుంటుంది.
అమరావతిలో మాట్లాడుతున్నాం, అక్కడ మాట్లాడితే
అక్కడ కూడా మాట్లాడితే అవి వంద సార్లు ఉన్నాయి.
సార్.
లాస్ట్ పన్నెండు బట్టి చాలా మంచిగా అభివృద్ధి జరుగుతుంది సార్. అన్ని రంగులు మార్చినా కానీ జర్నలిస్ట్ కార్డు రంగు మార్చలేదు సార్.
మా వాళ్ళు కొంచెం మారుస్తాం, మీకు ఇంటి జాగాలు కూడా ఇవ్వాలి. జ్ఞాపకం ఉంది నాకు మీ గ్రీవెన్స్ అని
అందరూ కూడా ఎదురు చూస్తున్నారు సార్ ఇంటి స్థలం గురించి.
ఇవ్వాలి, ఇస్తాం చెప్పాను. అలా నేను శ్రద్ధ పెడతాను.
సార్ ఇప్పుడు ఎగువ కాఫర్ సార్ ఎగువ coffer dam forty two point ఫైవ్కి అయిపోయింది కదా సార్. గతంలో అనుకున్నట్టు మనం కనెక్టివిటీస్ పూర్తి చేస్తే నీళ్ళు ఇచ్చి ఆస్కారం ఉంది.
ఏదిమా
ఎగువ coffer dam forty two point five కట్టేశారు. గతంలో అనుకున్నట్టు కనెక్టివిటీస్ పూర్తి చేస్తే మెయిన్ డ్యామ్ అవ్వకుండా నీళ్ళు ఇచ్చే ఆస్కారం ఉంది. గతంలో ఈ ప్లాన్ ఉండేది కదా సార్. ఇప్పుడు మీ టైం
ఈసీఆర్ పూర్తయితే నీళ్లు గ్రావిటీ కింద ఇచ్చే అవకాశం గతంలో పరిశీలించారు కదా, ఇప్పుడు ఏమన్నా
ఈసీఆర్ఎఫ్ కదా సార్, ఎగువ కా
Coffer dam.
Coffer dam ఎగువ
కాఫర్ డ్యామ్ ఏంటంటే నీళ్ళు ఇద్దామని గతంలో ప్లాన్ లేదు కదా సార్. ఇప్పుడు forty two point five coffer dam అయిపోయింది. కనెక్టివిటీస్ పూర్తి చేసుకుంటే నీళ్ళు ఇచ్చే ఆస్కారం ఉంటుంది కదా.
నీళ్లు ఇస్తాం, కానీ కనెక్టివిటీస్ పూర్తి చేసుకుంటే వెళ్తాయి.
అవును సార్.
ఇప్పుడు ఆ కనెక్టివిటీ పూర్తి చేస్తున్నాం. నేను అదే మీకు చెప్పింది. అవి ఇప్పుడు ఎంత వీలైతే అంత తొందరలో కంప్లీట్ చేయమన్నాను. మ్యాక్సిమం ఇరవై ఆరు జూలై, ఈ ఇయర్ రాకపోయినా నెక్స్ట్ ఇయర్ జూలైకి వచ్చేస్తుంది. అప్పటి నుంచి కనెక్టివిటీతో వెళ్తుంది. అది అప్పుడు మీరు అన్నట్టు ఈసీఆర్ఎఫ్ లేట్ అయినా నీళ్లు మాత్రం వాడతాం. ప్రాక్టికల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇరవై ఆరు జూలై నుంచి నెక్స్ట్ సీజన్ నుంచి నీళ్లు ఇస్తాం. వీక్ ఇరవై ఆరు కనెక్టివిటీస్ ఇరవై ఆరు, బీ క్లియర్.
Sir sir ఇప్పుడు
ఆ సైడ్ ఈ సైడ్ నీళ్ళు వెళ్తాయి.
అవును సార్.
వెంకటేశ్వరరావు రాసుకో, నువ్వు మళ్ళీ టెక్నికల్గా మాట్లాడొద్దండి. మీరు సాయి ప్రసాద్ మీ మంత్రి, నా క్లారిటీ ఉంది, మీ క్లారిటీ ఉంది, రేపు చూసుకోండి.
దాదాపు అరవై దాదాపు అరవై టీఎంసీలు పెట్టుకోవచ్చు. ఫార్టీ వన్ పాయింట్ ఫైవ్
ఆ హైట్కి వస్తుంది, ఆ హైట్లో ఈ పక్క ఆ పక్క వెళ్తా ఉంటాయి.
ఇంటికి వెళ్తుంది.
సార్ ఇప్పుడు నిర్వ
సార్, ఈ అప్పర్ కాఫర్ డ్యామ్లో సీపేజ్ లాంటి సమస్యలు ఉన్నాయి కదా, అంటే మీరు అనుకున్న టార్గెట్ ప్రకారం పూర్తి చేయగలరా సార్?
అందుకనే ఇప్పుడు ఉదాహరణకు ఒక టెక్నాలజీ ఉపయోగించి ఈరోజు చేస్తున్నారు, ఆ పని చూశారు.
బట్రస్ డ్యామ్
బట్రస్ డ్యామ్ కూడా దాన్ని ఎందుకంటే స్వీపేజ్ని అరికట్టడానికి దానికి డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెడుతున్నాం, ఎనభై రెండు కోట్లు ఖర్చు పెడుతున్నారు. అది ఇప్పుడు ఒక వన్ మంత్ ఆర్ టూ మంత్స్లో అయిపోతుంది, మే లోపల అయిపోతే రెయినీ సీజన్లో కూడా స్వీపేజ్ ఆగి పనులు డయాఫామ్ వాల్ పూర్తి అవుతుంది. అది డిసెంబర్కి పూర్తి అవుతుంది. కాబట్టి అది కూడా ఏం చేయాలో అవన్నీ వర్కౌట్ చేస్తున్నారు. దాన్ని కూడా కొద్దిగా హైట్ పెంచాల్సి వస్తే అది కూడా వర్కౌట్ చేస్తున్నారు. Upper coffer dam operation platform level కొద్దిగా పెంచాలి, పెంచుతారు. అవి కూడా ప్రికాషన్, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి తీసుకుంటున్నారు. ఇక్కడ నాలుగైదు మంచి ఐలాండ్స్ ఉన్నాయి, కొండలు ఉన్నాయి. ఇవి కూడా హోటల్స్ కూడా పెట్టాలనుకుంటున్నాం. ఇక్కడ హోటల్స్ పెడితే పాపి కొండలు బ్యూటిఫుల్ భద్రాచలం వరకు, మధ్యలో ఐలాండ్స్ ఉంటే చూస్తాం. ఇక్కడి నుంచి నేరుగా మీకు గోదావరి ధవళేశ్వరం బ్యారేజ్ వరకు బ్యూటిఫుల్గా డెవలప్ చేసే అవకాశం వస్తుంది. అఖండ గోదావరి దానికి కూడా ప్రాజెక్ట్ తయారు చేసాం. నిన్న ఇద్దరు ఆఫీసర్లు పెట్టాం. రెండు వేల ఇరవై ఏడు జరిగే గోదావరి పుష్కరాలకి ఇప్పటి నుంచే ప్రారంభిస్తాం. Two and half years will work in the direction.
Sir ముంపు.
Sir నిర్వాసిత నిర్వా సార్
మళ్ళీ మీకు రాజమండ్రికి మంచి రోజులు వస్తాయి. అప్పుడు మనమే చేసాం, ఇప్పుడు మళ్ళీ మనమే చేస్తాం. okay.
sir sir forty one point fifteen వరకు పూర్తి చేస్తున్నాం కదా సార్. అందులో లేని గ్రామాలు కూడా కొన్ని మునిగిపోతున్నాయండి. అవి ఏమో ఫార్టీ.